Hi guys, welcome back to new video. This is a famous jaanu. ఈరోజు మనము జాను మీద ప్రాంక్ చేస్తున్నాం. ఒక గేమ్ ఆడుతున్నాం, చిన్న గేమ్. ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూడాలా.
ఆయనకు ఫోన్ చేసి పిలిపిద్దాం.
చేరా ఫోన్.
లౌడ్ స్పీకర్లో చెప్దాం. హలో హలో, ఏడున్నారా? ఏ ఈడికి రా, ల్యాండ్స్కేప్ దగ్గరికి ఒకసారి జల్దీ రా, కొంచెం తొందరగా రా.
జానుకైతే ఫోన్ చేసినామని వస్తుండంట. ఇక ఆయనకు వచ్చినప్పుడు ఒక పెద్ద టాస్క్ ఇస్తున్నాం ఆయనకి.
ఏం టాస్క్ ఇస్తున్నావురా?
టాస్క్ మామ, ఏమైనా పోరికి ప్రపోజ్ చేయమని చెప్తాం.
ఎంతకు తెగించారా?
సరే చేస్తా.
చేస్తాడు మామ, ఎందుకు చేయడు?
ఏమో చూద్దాం ఆయన వచ్చినాక, సరేనా?
ఓకే మామ.
చలో గైస్, ఆయన వచ్చినాక కలుద్దాం.
A few moments later.
ఏమైందిరా ఇంతసేపు?
ట్రాఫిక్ ఉండే మామ.
ఎట్లా పడితే అట్లా రావాలి మామ ఫోన్ చేసేటప్పుడు. ఎంత లేటా రా భయ్?
ఇట్లా గల్లీలో కార్ కొంచెం మిస్, కార్ కింద పడుతుంది. మళ్ళా హైదరాబాద్ అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు?
మంచి
హైదరాబాదే రా భయ్.
ఇచ్చిరా ఇంటరాక్షన్ ఇచ్చిరా?
ఇచ్చినాంరా.
ఒక డేర్
ఒక డేర్ ఇస్తున్నాం రా నీకు, చేస్తావా?
ఏం డేరు?
ఏదో ఒక డేర్.
చేస్తావంటే చెప్తా.
ఏ డేర్ చెప్పు.
నువ్వు చెప్పురా భయ్, చేస్తా అంటే చెప్తా భయ్.
చెప్పు భయ్యా. ఏ డేర్ చెప్పు.
నువ్వు
నువ్వు చెప్పురా.
చేస్తా చెప్పు.
చేస్తా.
ఆ.
చెప్పు మామ.
సో గైస్, నాకు టాస్క్ చెప్తున్నాం. ఒక పోరిని ప్రపోజ్ చేయాలి ఇప్పుడు. ఆ?
ఇప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు పోవాలి రోడ్డు మీద.
ఇప్పుడే రోడ్డు మీద పోదాం. ఏదో ఒక పోరిని నువ్వు ప్రపోజ్ చేయాలి ఇప్పుడు.
ఎందుకురా?
ఏది డేర్ ఇస్తున్నావు భయ్యా నువ్వు?
అయ్యా, నువ్వు డేర్ చెప్పినావు నువ్వు.
అరే, ఏం డేర్ అంటే ఏందిరా భయ్? నువ్వు చేస్తా అంటే చెప్పినాం మనము.
కెమెరా మీద ఇజ్జత్ పోతుంది చెప్తున్నాను
ఏ గాయ్స్, ఈ డేర్ మేము చేద్దాం. మళ్ళా నెక్స్ట్ వీడియోలో మా ఆయనకి చూద్దాం మేము ఎట్లా డేర్ ఇద్దాం.
సరే.
ఆంటీ చెప్పాలా?
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
ఆంటీ కాదు, మేము చెప్తాం, వాళ్ళకి చెప్పాలి నువ్వు.
ఆంటీ చెప్తా.
ఆంటీ కాదు, మేము చెప్తాం, వాళ్ళకి చెప్పాలి, సరేనా? నడు. జాను, ఒక పెద్ద టాస్క్ ఇద్దాం, సరేనా?
ఓకే ఓకే గాయ్స్, మళ్ళా నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి మీరు, వాళ్ళకి మేము ప్రాంక్ చేస్తాం, ఓకేనా?
కామెంట్ చేయండి guys, comment చేయండి.
ఏ గాలి ఏ.
ఇప్పుడు గాయస్ jaanu ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయడానికి ఒక గిఫ్ట్ తీసుకున్నాడు. అది ఎలా ఉందో మీరు చూడండి ఒకసారి.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
ఇప్పుడు మనము బస్ స్టాప్ అయితే వచ్చినాం. ఇక్కడ చాలా మంది ఉన్నారు మన వెనకాల. ఇప్పుడు వీళ్ళందరినీ ఎవరినో ఒకరిని చూసి jaanu మనకు ప్రపోజ్ చేస్తాడు. ఇక అది ఎలా ఉంటుందో మనం చూడాలా. jaanu, వీళ్ళ ఎవరినో
ఎలా ఉంది jaanu?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
పోరా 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 jaanu పోరా.
खत्म, bye bye, tata, good bye, गया.
ఏ గాయస్, ఇప్పుడు మనం చెప్పినట్టు jaanu అయితే టాస్క్ పూర్తి చేసిండు. ఇక అమ్మాయి అయితే ప్రపోజ్ చేయంగానే లేచిపోయింది. ఇక మన jaanu అయితే ఫుల్ బాధలో ఉన్నాడు. ఒకసారి ఆయన మొహం చూడండి గాయస్.
ఏ jaanu, ఎట్లా ఉన్నావు? ఏమన్నది పోరి?
మీకు టాస్క్ ఇచ్చారు గాయస్, టాస్క్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ వీడియోలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈయన మీద టాస్క్ చేస్తాం మేము, ప్రాంక్ చేస్తాం. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
Famous jaanu.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।